Hi, welcome back R R VLOGS. ఈరోజు వ్లాగ్ వచ్చేసి యమ్మి యమ్మి జూసి జూసి చికెన్ ఫ్రై అయితే చేయబోతున్నానండి. ముందుగా పచ్చిమిర్చి, ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్, ప్యాన్ పెట్టుకొని అందులో మనకి కర్రీకి సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఆనియన్స్ వేసుకొని మనకి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు చికెన్ అయితే యాడ్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి అనేది ఇప్పుడు యాడ్ చేయను, లాస్ట్లో యాడ్ చేసుకుంటే మనకి బాగుంటుంది పచ్చిమిర్చి. ఇప్పుడు మనకి చికెన్కి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నానండి, కొంచెం సప్పదనం లేకుండా ఉండటానికి. ఇందులో వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, మనకి చికెన్లో వచ్చే వాటర్ మనకి ఫ్రైకి అయితే సరిపోతుంది. ఇలా కలపెట్టుకొని మూత పెట్టుకొని మనము మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసిన ఒక రెండు టమాటాలు అయితే యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే మనకి ఇది కొంచెం జ్యూసీగా ఉంటుంది కాబట్టి, వాటర్ ఏమి యాడ్ చేయం కాబట్టి మనకి టేస్ట్ కోసం మాత్రమే ఈ టమాటాలు అనేది యాడ్ చేసుకోవాలి. ఇష్టం లేని వాళ్ళైతే యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మనకి వాటర్ అంతా ఇనికిపోయేంత వరకు ఉంచుకోవాలండి. ఇప్పుడు కొంచెం పసుపు, పసుపు వేసిన తర్వాత ఇలా కలపెట్టుకోవాలండి. ఇక వాటర్ మొత్తం ఇనికిపోయేంత వరకు అయితే మనము ఉంచుకోవాలి. ఇదిగోండి, సగం వాటర్ అయితే ఇనికిపోయింది. ఇప్పుడు మనం పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోవాలండి. తినేటప్పుడు మనకి ఆ ఫ్లేవర్ తగులుతూ చాలా బాగుంటుంది. కరివేపాకు కూడా ఇప్పుడే యాడ్ చేసుకోవాలండి, ముందే యాడ్ చేయకూడదు. మనకి కర్రీకి సరిపడినంత కారం, నేను పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ యాడ్ చేశాను కాబట్టి కారం అయితే కొంచెం తక్కువ యాడ్ చేశానండి. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ మాత్రమే యాడ్ చేశాను. ఇందులో మనమే కొంచెం జీడిపప్పు పేస్టు, కొంచెం ధనియాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేశానండి. వేయించి లాస్ట్గా కర్రీకి సరిపడినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ కొంచెం యాడ్ చేసా కాబట్టి ఇప్పుడు మనకి కర్రీకి సరిపడినంత యాడ్ చేసుకోవాలి.
ఇవన్నీ మొత్తం ఇలా కలపెట్టుకుంటూ మనము మగ్గించుకుంటే చాలండి. ఫ్లేవర్ అంతా మనకి చికెన్ పట్టేలా ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుంటే చాలు. కర్రీ అనేది చాలా బాగుంటుందండి. రైస్లోకి ఇలాగే కలుపుకొని తినేసేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది చికెన్ అయితే. చికెన్ ఫ్రై మనం ఎక్కడ వాటర్ కూడా యాడ్ చేయలేదండి. ఇదిగోండి, లాస్ట్గా కొంచెం చికెన్ మసాలా అయితే యాడ్ చేశాను. ఇంకా కొత్తిమీర యాడ్ చేసుకోవటమేనండి. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది చికెన్ ఫ్రై. ఒకసారి ఇలా ట్రై చేయండి రైస్లో కానీ. ఇలాగ మా పా మా ఇంట్లో అయితే మా పాపకి ఇది ఫే ఫేవరెట్ కర్రీ అన్నమాట. ఇలా పిల్లలకి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. ఇలాంటి వ్లాగ్స్ మీకు కా కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కమెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత అయితే నేను చికెను, కార్తీక మాసం కదండి, నెల రోజుల తర్వాత అయితే ఇలా చికెన్ ఫ్రై అయితే చేశాను. చూడటానికి చాలా కలర్ఫుల్ కలర్ఫుల్గా చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. Thank you for watching అండి.